Hey guys, how are you? Hope you all are doing great. నేను మీ Usha Kiran. Welcome to my channel travel with Usha Kiran. So ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళబోతున్నాం అనుకుంటున్నారా? Dubai వెళ్ళిపోతున్నాం అనమాట. సో 10 days time ఉంది. హ్యాపీగా Dubai మొత్తం ఎక్స్ప్లోర్ చేసి వద్దాం. అక్కడ స్టే ఏంటి, ఎక్కడ ఉండాలి, ఏమేమి తిరగాలి, ఇప్పుడు ప్రజెంట్ Dubaiకి వెళ్ళాలంటే ఏమేమి రిక్వైర్మెంట్, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఈ వ్లాగ్లో నేను చూపించబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో గైస్, ఈ ఇయర్లో అయితే మనము Thailand, Singapore, Malaysia, Bali all series చేసాము. అండ్ ఇది 5th country అనమాట ఇయర్లో Dubai. సో నా డ్రీమ్ కంట్రీ, ఎప్పటి నుండో వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటున్నాను. బట్ ఇప్పుడు రూల్స్ రెగ్యులేషన్స్ చాలా మారిపోయినాయి. నాకు తెలిసిన వాళ్ళని ఇద్దరు ముగ్గురిని ఎయిర్పోర్ట్లో బ్యాక్ పంపించేశారు. ఎందుకంటే వాళ్ళు వీసా కానీ నో బోర్డ్ ఇవన్నీ ఉంటాయి చాలా. సో చెప్తాను, వన్ బై వన్ మాట్లాడుకుందాం. సో ఇప్పుడు మనం Dubai వెళ్ళాలంటే నాకు వెళ్ళడానికి టికెట్ వచ్చేసి 12,000 రూపీస్ పడింది పర్ పర్సన్కి. అండ్ Dubai నుండి బ్యాక్ రావడానికి 6,000 పడింది. చూడండి, వెళ్ళడానికి ఇంత రేట్ ఉంది, రావడానికి ఏమో అందులో హాఫ్ రేట్ ఉంది. సో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి అనేవి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ చెప్తాను, క్లియర్గా వినండి. సో ఫస్ట్ మనం Dubai వెళ్ళాలంటే వీసా కావాలి. వీసా ఎలా అప్లై చేయాలి అంటే మనకి ఆన్లైన్లో వెబ్సైట్ ఉంటుంది, దాని త్రూ వెళ్తే just front page, back page, passport అది కావాలి. అండ్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో మీ ఇష్టం వచ్చినట్టు పెట్టద్దు, డైమెన్షన్స్ ఇస్తారు. ఆ డైమెన్షన్స్ ప్రకారం మాత్రమే మీరు స్టూడియోలో పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీగి అది అప్లై చేయండి. ఎందుకంటే సింగపూర్ వీసా నాది అలాగే రిజెక్ట్ అయిపోయింది, ఎందుకంటే డైమెన్షన్స్ పర్ఫెక్ట్గా లేక. సో ఏ కంట్రీకి ఆ కంట్రీకి ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోకి డైమెన్షన్స్ ఉంటాయి, అవి క్లియర్గా పాటించకపోతే వీసా రిజెక్ట్ అయిపోతుంది. మళ్ళీ మనం ప్రాసెసింగ్కి ఫీజు అనేది కట్టాలి. సో అది జాగ్రత్తగా చూసుకోవాలి. సో Dubai visa వచ్చేసి మనకి 6,500 పడుతుంది ఆన్లైన్లో అప్లై చేసుకుంటే. మనకి ఈజీగా 2 to 3 working డేస్లో వచ్చేస్తుంది అనమాట. నేనైతే 30 డేస్కి వీసా తీసుకున్నాను, నాకు 8,000 పడింది. అది కూడా మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంటే, సో ఆ అమ్మాయి త్రూ నేను చేయించాను. పర్ పర్సన్కి 8,000 తీసుకున్నారనమాట. అండ్ ఇన్సూరెన్స్ కూడా వాళ్ళే చేసేసి ఇచ్చారు మాకు. సో Dubai వెళ్ళాలంటే ఫస్ట్ పాస్పోర్ట్ వ్యాలిడిటీ 6 months ఉండాలి, అండ్ వీసా కంపల్సరీ, అండ్ వెళ్ళడానికి రావడానికి కూడా టికెట్స్ ముందే బుక్ అయిపోయి ఉండాలి. ఓకే, అండ్ సఫిషియంట్ బ్యాలెన్స్ అనేది మన అకౌంట్లో చూపించాలి. 6 months bank statement అయితే తీసుకెళ్ళాలి. సో ఇందులో ఏది తక్కువైనా కూడా వాళ్ళు బ్యాక్ పంపించేస్తున్నారంట. మినిమమ్ ఒక పర్సన్కి వచ్చేసి 2000 AEDs అట్లా క్యారీ చేయాలి. సో మేమైతే డబ్బులు ఏం క్యారీ చేయట్లేదు, నేను ట్రావెల్ కార్డులో ఆల్రెడీ లోడ్ చేసేసాను 1 lakh రూపీస్కి. అండ్ ఇంకో 50,000 రూపీస్ ఇండియన్ రూపీస్కి దానికి ఈక్వలెంట్ మా కజిన్కి గూగుల్ పే చేసేసి అక్కడ దిగగానే నేను ఏడీస్ తీసుకుంటాను అనమాట. సో ఈరోజు ఏడీ నాకు కన్వర్జన్ రేట్ వచ్చేసి బ్యాంక్ ట్రావెల్ కార్డ్ ట్రావెల్ కార్డులో 23.50 ఇండియన్ రూపీస్ కింద ఒక దీరం అట్లా లెక్కబెట్టి ఇచ్చారనమాట. సో 1 ల్యాక్కి 4,255 ఎన్నో సంథింగ్ ఏడీస్ వచ్చినాయి. సో మా కజిన్ ఇంకా తక్కువకి చేసింది, 23.10 రూపీస్కే నాకు చేసింది. సో దానివల్ల ఏంటంటే ఇంకా కొంచెం ఎక్కువ ఒక 50-100 ఏడీస్ ఎక్స్ట్రా యాడ్ అవుతుంది అనమాట. సో రేట్ బాగుందని తీసుకున్నాం. బయట ఎయిర్పోర్ట్లో అయితే మనకి చాలా ఎక్కువ ఛార్జ్ చేస్తారు. అస్సలు ఎయిర్పోర్ట్లో మనం అస్సలు మనీ ఎక్స్చేంజ్ చేయకండి. అండ్ బయట మేము ఎప్పుడు ఆల్రెడీ థాయిలాండ్ కానీ సింగపూర్, మలేషియా వెళ్ళినప్పుడు మనీ కన్వర్షన్ చేసుకున్నాం. వాళ్ళైతే 23.7కి ఇస్తా అన్నారు. అది కొంచెం లిటిల్ బిట్ కొంచెం ఎక్స్పెన్స్ అయింది. సో మా కజిన్ దగ్గరే నేను తీసుకున్నాను. ట్విస్ట్ ఏంటంటే మేము అంటే మా ఇంటికి నియర్ బై ఉన్న వీసా ప్రాసెసింగ్ సెంటర్స్లో అడిగితే వాళ్ళు డబల్ డబల్ రేట్ చెప్తున్నారు. అంటే పర్ పర్సన్కి 14,000, 12,000, ఇంకా ఒక్కొక్కడు తోచినంత చెప్తున్నారు. 4-5 చోట్ల అడిగాం, బట్ అన్నీ ఫేక్, ఎక్కువ ఎక్కువ డబ్బులు దొబ్బేస్తున్నారు Dubai visa చేయడానికి. బట్ ఎవరిని నమ్మొద్దు, ట్రస్ట్ చేయొద్దు. ఆన్లైన్లో మీరు చేసుకుంటే 6,500కి వస్తుంది. మీకు తెలియకపోతే ఎవరైనా ఎడ్యుకేటెడ్ ఉంటే, తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్ చేసిన వాళ్ళు, చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి అడిగి వాళ్ళతో చేయించుకోండి. ఎందుకు రిస్క్ అనుకుంటే మీకు Dubai లో తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ త్రూ చేయించుకోండి. లేదంటే ఇంకా కొంచెం ఖచ్చితంగా పర్ఫెక్ట్ రేట్ అయితే ఆన్లైన్లో 6,500 రూపీస్. అండ్ ట్రావెల్ ఇన్సూరెన్స్ కూడా ఖచ్చితంగా కావాలి పర్ పర్సన్కి. సో మేము అన్నీ కలిపి 8,000 పర్ పర్సన్కి వీసా అయితే తీసుకున్నాం. మేము పాత సింగపూర్ వీసా తీసుకున్నాం కదా, వాళ్ళైతే 9-10,000 చెప్పారు. సో మాకు ఇక్కడే తక్కువ వస్తుంది కాబట్టి మేము Dubai లో తెలిసిన ఫ్రెండ్ త్రూ చేయించుకున్నాం అనమాట. సో మీరు ఇక్కడ చేయించుకోవాలన్నా సరే 8,000కి 1 రూపీ కూడా ఎక్స్ట్రా పెట్టద్దు. ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనకి ఎడ్యుకేషన్ ఉందనుకో మన పాస్పోర్ట్ మీద నార్మల్గానే ఉంటుంది. ఎడ్యుకేషన్ లేని వాళ్ళకి మినిమం 10th కూడా లేకపోతే వాళ్ళకి ఇమిగ్రేషన్ రిక్వైర్డ్ అని లాస్ట్ పేజ్లో పైన చూపిస్తుంది, బార్కోడ్కి ముందనమాట, లెఫ్ట్ సైడ్. సో అలాంటి వాళ్ళకి Dubai వెళ్ళాలంటే నో టు బోర్డ్ అనేది ఖచ్చితంగా కావాలి. అది మనం వీసా చేసినప్పుడే వాళ్ళకి చెప్పండి, మా వీసా మీద ఇమిగ్రేషన్ రిక్వైర్డ్ అని ఉంది, మాకు ఎడ్యుకేషన్ లేదు కాబట్టి టూరిస్ట్ వీసా కాబట్టి ప్రాబ్లం లేదు, మీరు ప్రాసెస్ చేయండి అంటే వాళ్ళే వీసా వాళ్ళే చేస్తారనమాట. సో వాళ్ళకి ఏంటంటే నాకు ఇంకొక 100 AEDs extra తీసుకున్నారు దీనికి, ఎందుకంటే మా ప్రిన్స్కి సెకండరీ సర్టిఫికేట్ లేదనమాట. సో మేము ఏం చేశానంటే ఆ పాస్పోర్ట్ మీద నార్మల్ ఇమిగ్రేషన్ రిక్వైర్డ్ అని వచ్చింది. సో అప్పుడు ఏం చేశానంటే ఇంకొక 100 AEDs అంటే 2,300 అనమాట ఎక్స్ట్రా ఇచ్చి వీసా వాళ్ళకి చెప్తే వాళ్ళు PNR ఉంటుంది కదా, మన టికెట్లు బుక్ చేసుకున్నాక ఆ PNRకి డైరెక్ట్ వాళ్ళు అటాచ్ చేసేస్తారనమాట ఆన్లైన్లో. సో దానికి సపరేట్ సర్టిఫికేట్ ఏమి ఉండదు. సో జస్ట్ వీసా చేసిన వాళ్ళకి చెప్తే వాళ్ళు మన రాను పోను టికెట్స్ ఇస్తే వాటికి నో టు బోర్డ్ని ఓకే టు బోర్డ్ కింద వాళ్ళు కన్వర్ట్ చేసి వాళ్ళు ఓకే చేసేస్తారు. బట్ ఇది చాలా compulsory. No to board certificate లేకపోతే కూడా మీరు ఇన్ని టికెట్లు తీసుకుని, ఇంత వీసా తీసుకుని, ఇంత ప్లాన్ పెట్టుకున్నా వెనక్కి పంపేస్తారు. మీరు కొంచెం ముందుగా బుక్ చేసుకుంటే డైరెక్ట్ ఫ్లైట్ మనకి తక్కువ రేట్లో వచ్చేస్తుంది. బట్ నాకు ఇప్పుడు సూరత్లో లేఓవర్ వచ్చిందనమాట. అంటే ఇన్ జనరల్గా 3 అవర్స్లో మనం వెళ్ళిపోవచ్చు, 3.5 అవర్స్లో. బట్ ఇప్పుడు వచ్చేసి మనకి 5 అవర్స్ పడుతుంది, ఎందుకంటే సూరత్లో ఇంకో 1 అవర్ లేఓవర్ ఉందన్నమాట. సో మేము ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ వాళ్ళు మొత్తం డాక్యుమెంట్స్ అన్నీ చెక్ చేసుకున్నారు. బట్ సూరత్లో మనకి ఇమిగ్రేషన్ అవుతుంది అన్నారు, ఎందుకంటే అక్కడ నుండి dubai వెళ్తాం కాబట్టి. సో లగేజ్ అయితే 20 kgs తీసుకున్నారు. అండ్ చెక్ ఇన్లో 20 kgs per person. And లోపల ఫ్లైట్కి అయితే 7 kgs allow చేస్తున్నారు అనమాట బ్యాగేజ్. సో ఇంకా మేము ఇప్పుడైతే ఫ్లైట్ ఎక్కేస్తున్నాము హైదరాబాద్లో. సూరత్లో దిగాక అక్కడ మాట్లాడుకుందాం రండి.
నాకైతే RBL super fancy credit card ఉంది. దాని మీద లాంజ్ యాక్సెస్ 25 రూపీస్ కట్ చేసుకున్నారు. సో ఇంకా లాంజ్కి వచ్చేసి తిన్నామన్నమాట. అండ్ ప్రిన్స్ కూడా ఒక కార్డు ఉంది. తర్వాత ఇంకా మా బస్సు వచ్చేసింది. ఇంక ఇదే బస్సులో మనము ఫ్లైట్ ఎక్కాలన్నమాట. ఇంకా మా హీరో రెడీ అయిపోయాడు, ఇంకా వెళ్ళిపోవడమే. ఇదే మన ఫ్లైట్ అనమాట, ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్. ఇది కొంచెం షార్ట్ ఉంది మిగతా వాటితో పోల్చితే, బట్ నాకు అనిపించడం అలా అనిపించిందో తెలియలేదు. అండ్ లోపలైతే ఇట్లా ఉందన్నమాట. డిస్ప్లేస్ కూడా ఉన్నాయి, అంటే ఎంత ఆల్టిట్యూడ్లో ఉన్నాము, ఎంత డిస్టెన్స్లో ఉన్నాము అన్నీ చూపిస్తుంది. సో ఫ్లైట్ టేకాఫ్ అవ్వగానే మబ్బుల్లోకి వెళ్ళిపోయాము. ఇంకా ఒక గంటన్నరలో సూరత్ అనేది రీచ్ అయిపోయామన్నమాట. ఇంకా చెప్పాను కదా, ఇదే డిస్ప్లే. ఇందులో మొత్తం అన్నీ కూడా మన డీటెయిల్స్ చూసుకోవచ్చు, ఎంత ఆల్టిట్యూడ్లో ఉన్నాం ఏంటనేది. ఇంకా మబ్బుల్లో అయితే మన ప్రయాణం సాగిపోయింది. ఇంకా ఫైనల్లీ సూరత్ ఎయిర్పోర్ట్ అయితే వచ్చేసింది, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఇక్కడ నుండి మళ్ళీ మనకి 3 గంటల ప్రయాణం.
హే గాయ్స్, ఇప్పుడైతే 1.5 అవర్ తర్వాత మనం సూరత్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చేసాము. ఇక్కడ వీసా ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. ఇమిగ్రేషన్ మొత్తం అన్నీ మన అక్కడ ఎవరున్నారు ఏంటి, వీసా ఇవేంటి, ఇన్సూరెన్స్ ఇవన్నీ ఉన్నాయా లేవా కరెక్ట్గా చూసారు, చూసి స్టాంప్ వేశారనమాట. సో ఒక 10 నిమిషాలు పట్టింది ప్రాసెస్, ఈజీయే. అండ్ ఇక్కడ లగేజ్ బెల్ట్లో మనకి బెల్ట్ నెంబర్ 5లో వచ్చింది. అది కలెక్ట్ చేసుకొని మళ్ళీ చెక్ ఇన్లో వేసి మళ్ళీ డిపార్చర్ నుండి మళ్ళీ మనం బ్యాగేజ్ స్కానింగ్ అంతా చేసుకొని వచ్చాము. దానికి మళ్ళీ ఇంకొక 30-40 మినిట్స్ పట్టిందనమాట. ఆల్రెడీ బోర్డింగ్ పాస్ అయితే మనము అక్కడ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లోనే తీసుకున్నాం కాబట్టి ఇంకా సో సేమ్ బోర్డింగ్, ఇంకా గేట్ నెంబర్ ఇచ్చారు, వచ్చేసాము.
సో మా ఫ్లైట్ అయితే స్టార్ట్ అయిపోయింది. బాగా ఆకలేసేసింది, ఎందుకంటే ఇది మధ్యాహ్నం 3:30 అయిపోయింది. సో ఇంకా 300 పెట్టి నూడిల్స్ కొన్నామన్నమాట. కానీ టేస్ట్ బాగుంది, పర్లేదు, ఓకే. మన dubai అయితే రీచ్ అయిపోయాము, DXB airport అనమాట. సో పైనుండి వ్యూస్ చూడండి ఎలా ఉన్నాయి, మొత్తం ఇసుక దిబ్బలు, ఏదో ఎడారిలాగే అనిపించింది నాకైతే. ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత ల్యాండింగ్కి దగ్గరగా ఉన్నప్పుడు ఇట్లా ఉందన్నమాట. ఏంటి ఇవన్నీ చిన్న చిన్న ఐలాండ్లా ఉన్నాయి, భలే. ఇవన్నీ మ్యాన్ మేడ్ అంటున్నారు, మరి నిజమో కాదో. ఇంకో వచ్చేసింది అసలైన dubai వచ్చేసింది. ఊర్లోకి ఎంటర్ అయిపోయాము. చూడండి ఎలా ఉన్నాయో వ్యూస్.
ఫ్లైట్ దిగిన తర్వాత మనకు బస్ వచ్చిందనమాట. ఇది మొత్తం left side driving country. So driver left side నుండి డ్రైవింగ్ చేస్తున్నారు చూడండి. టైం చూడండి, ఇక్కడ 4:50 PM అయింది. మన ఇండియాలో 6:20 PM, అంటే గంటన్నర తేడా ఉంది. ఇదే DXB Dubai airport, main airport అనమాట.
హే గాయ్స్, ఫైనల్లీ dubai అయితే రీచ్ అయిపోయాము. దిగగానే మనం కొంచెం ఎదరికొస్తే మనకి మళ్ళీ ఇమిగ్రేషన్ ఉంది. జస్ట్ మనది చెక్ చేసుకొని ఫోటో అవి తీసుకొని పంపించారనమాట. అక్కడ మనకి ఫ్రీ 10 GB data ఉండే సిమ్ ఇచ్చారనమాట. మేబీ ఫస్ట్ టైం వచ్చే వాళ్ళకి ఫ్రీ సిమ్ ఇచ్చినట్టున్నారు. పోలే, కొనుక్కోక్కర్లేదు ఇంకా.
సో అక్కడ నుండి మా ఫ్రెండ్ డ్రైవర్ని పంపించింది అనమాట. ఫార్చ్యూన్ పెరల్ అనే హోటల్లోకి వచ్చేసాము. ఇక్కడ చెక్ ఇన్ అయ్యాము. 125 AEDs తీసుకున్నారనమాట. లోపలైతే రూమ్ టబ్ ఉంది, హ్యాపీగా స్నానం చేయొచ్చు. అండ్ ఇక్కడ వెస్ట్రన్ వాష్రూమ్ ఉంది. చెక్ ఇన్ అయ్యేసరికి అయితే 6 PM అయిపోయింది. అండ్ ఇక్కడ బెడ్ అయితే డబుల్ బెడ్ ఇచ్చారు, బాగుంది, సింపుల్గా ఉంది. కాస్త ఫ్రెష్ అప్ అయ్యి బయటికి వెళ్దాము అని అనుకున్నాం, ఎందుకంటే ట్రావెలింగ్ కార్డు వర్క్ అవుతుందో లేదో చూద్దామని. ఫస్ట్ బాగా ఆకలేస్తుంది. మా ఫ్రెండ్ వచ్చే వరకు నా దగ్గర క్యాష్ అయితే లేవు. సో అందాక నా దగ్గర ట్రావెల్ కార్డు యూజ్ చేద్దాం, వర్క్ అవుతుందా లేదా అని ఐస్ క్రీమ్ షాప్కి వచ్చామన్నమాట. జస్ట్ 2 AEDs తీసుకున్నారు, అంటే ఇంచుమించు 46 రూపాయలు పడింది. ఐస్ క్రీమ్ అయితే టేస్ట్ అదిరిపోయింది, చాలా cheap and best. Okay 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 పర్లేదు.
సో ఫైనల్లీ dubai అయితే వచ్చేసాము. చాలా ఎగ్జైట్ ఫీల్ అవుతున్నాను. ఇవాళ అయితే ఫుల్ రెస్ట్ తీసుకోవాలి, ఎందుకంటే చాలా నీరసంగా ఉంది. 5 గంటలు మనకి ఫ్లైట్ జర్నీయే పోయింది. 5 గంటలు ఫ్లైట్ జర్నీ అంటే దానికి ముందు ఇంకా 3 గంటల ముందే వచ్చి కూర్చున్నాము, ఎందుకంటే మ్యాండేటరీ అనమాట. సో మొత్తం 8-9 గంటలు అయిపోయింది. ఇంటి దగ్గర నుండి మళ్ళీ ఎయిర్పోర్ట్కి రావడానికి ఒక గంట, మొత్తం అంతా కలిపి ఇవాళ పిచ్చి పిచ్చి అయిపోయింది అనమాట. ఇవాళ full rest. Room check in అయితే చేసాం, చూసారు కదా. ఫార్చ్యూన్ పెరల్ 125 AEDs పడ్డది, అంటే ఇంచుమించు 3300 చిల్లర అనమాట. బట్ బాగుంది, చాలా క్యూట్గా ఉంది, నాకైతే బాగా నచ్చింది. రేపటి నుండి ఎలాగో మా ఫ్రెండ్ వస్తుంది కాబట్టి ఇంకా వాళ్ళ రూమ్కి వెళ్ళిపోతాము. ఇంకా రాబోయే 9 డేస్ కూడా ఇంకా తనతో పాటే ఉంటాము, తనతోనే కుకింగ్, ఇంకా అక్కడే ఉండి అక్కడే తిని అక్కడే తిరగాలి. సో తను హెల్ప్ చేస్తుంది అనమాట మనకి, గైడ్ చేస్తుంది ఎటు వెళ్ళాలి ఏంటి అని. ఇప్పుడైతే ఇంకా తిరిగి వచ్చేసాము, ఐస్ క్రీమ్ తిన్నాము, బిర్యానీ కూడా తినేసాము. సో ఇంకా ఫుల్గా ఈరోజు పడుకుందాము. నేనైతే ట్రావెల్ కార్డ్ తీసుకున్నాను, SBIలో నాకు అకౌంట్ ఉంది. సో అక్కడ ఏంటంటే ట్రావెల్ కార్డ్ వెంటనే యాక్టివేట్ చేసేస్తారు. 24 అవర్స్లో మనం ఏమైతే డబ్బులు లోడ్ చేసుకుంటామో ఆ డబ్బులు పడిపోతాయి. అండ్ మన అకౌంట్లో ఉన్న డబ్బుల్ని ఆ ట్రావెల్ కార్డులోకి ట్రాన్స్ఫర్ చేయడానికి అవ్వదు, బ్యాంక్కి వెళ్ళి అప్లికేషన్ ఫిల్ చేసే వెయ్యాలి. సో ఎంత కావాలనుకుంటున్నారో అది ముందే మీరు చెప్తే వాళ్ళు వేసేస్తారనమాట. బట్ ఒకవేళ మనం ఇక్కడ ఉండిపోయాము, అక్కడ నుండి వేయాలి అనుకుంటే మన బ్లడ్ రిలేషన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి వేస్తేనే అవుతుంది. బయట వాళ్ళు ఎవరు వేసినా వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. అండ్ that ఎవరైతే మన బ్లడ్ రిలేషన్స్ వెళ్ళి డబ్బులు లోడ్ చేస్తున్నారో మన అకౌంట్కి, ఈ ట్రావెల్ కార్డులో డబ్బులు లోడ్ చేస్తున్నారో వాళ్ళకు కూడా SBI account ఉంటేనే అవుతుంది. సో ట్రావెల్ కార్డ్తో ఇది ఒక డిసడ్వాంటేజ్. బట్ అడ్వాంటేజ్ ఏంటంటే 9 కంట్రీస్లో వర్క్ అవుతుంది ఆ ట్రావెల్ కార్డు. మీకు చూపిస్తా, ఇది ట్రావెల్ కార్డు.
సో ఈ మధ్య ఫ్రాడ్స్ బాగా ఎక్కువ జరుగుతున్నాయని చెప్పేసి ఇంకా అవి అట్లా స్ట్రిక్ట్ చేసేసారనమాట రూల్స్. బట్ డబ్బులు క్యారీ చేయకుండా ఈజీగా అయిపోతుంది. స్వైపింగ్స్ అయితే మనకి ఏం ఎక్స్ట్రా డబ్బులు పడవు. ఏటీఎం విత్డ్రాల్ అయితే కొంచెం లిటిల్ బిట్ మనీ పడుతుంది, అంటే మరీ ఎక్కువ కాదు. But it's good. Travel card అనేది చాలా ముఖ్యం అందరికీ. అండ్ నేను వర్క్ ఫ్రమ్ హోమ్, సో డెఫినెట్గా నాకు వర్క్ ఉంటుంది కాబట్టి ఇక్కడ యాప్స్ అన్నీ వర్క్ అవుతున్నాయా లేవా అని చెక్ చేశాను. అన్నీ వర్క్ అవుతున్నాయి. ఓన్లీ ఇక్కడ వాట్సాప్ బ్యాన్ చేశారు కాబట్టి వాట్సాప్ మెసేజెస్ వెళ్తాయి కానీ వాట్సాప్ కాల్స్ అయితే చేస్తే రీకనెక్టింగ్ అని వస్తుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే నాది ఎయిర్టెల్ ప్రీపెయిడ్ ఎయిర్టెల్ పోస్ట్ పెయిడ్ కాబట్టి నేను 3999 అంటే 3999 రీఛార్జ్ అయితే అది యాక్టివేట్ చేసేస్తాను ప్యాకేజ్. దానివల్ల ఏంటంటే ఒక 10 GB మనకి ఫుల్ డేటా వస్తుంది. రోజుకి 100 కాల్స్ మాట్లాడుకోవచ్చు. అండ్ ఎస్ఎంఎస్ఎస్ కూడా లిమిటెడ్ ఉంటాయి, 20 ఎన్నో. సో బాగుంటుంది అనమాట. అది నెల రోజుల ప్యాకేజ్, దానికి మళ్ళీ GST add అవుతుంది. అన్నీ కలుపుకుంటే ఒక 4500 బిల్ వస్తుంది అనమాట. సో నేను బ్యాంకాక్ వెళ్ళినప్పుడు అదే ప్యాకేజ్ తీసుకున్నాను. అండ్ బాలి, మలేషియా, సింగపూర్ వెళ్ళినప్పుడు ఒకే ప్యాకేజ్ తీసుకున్నాను. ఇప్పుడు Dubai వచ్చినప్పుడు కూడా మళ్ళీ అదే ప్యాకేజ్ తీసుకున్నాను. సో ప్రతి కంట్రీకి వెళ్ళిన ప్రతిసారి ఒక 4500 అయితే నాకు ఫోన్ బిల్లే వస్తుంది. ఎందుకు అంత దురద, అంతెందుకు ఇక్కడికి వచ్చి సిమ్ తీసుకోవచ్చు కదా అనుకుంటారేమో. అలా కాదు, నాకు డైలీ ట్రాన్సాక్షన్స్ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే మాది డిజిటల్ మార్కెటింగ్ ఉంది కదా నాకు సైడ్ బిజినెస్. సో దానికి డైలీ ట్రాన్సాక్షన్స్ చేయాలి ఇన్ఫ్లుయెన్సెస్కి. కాబట్టి నాకు ఖచ్చితంగా నా ఫోన్పే, గూగుల్ పే ఇవన్నీ వర్క్ అవ్వాలన్నమాట. దట్ ఇంకోటి ఏంటంటే నా వర్క్ ల్యాప్టాప్, నా ఆఫీస్ వర్క్ ఏదైతే ఉందో దానికి లోపల విఎం లాగిన్ అవ్వాలంటే ఖచ్చితంగా ఓటీపీ వస్తుంది. సో ఓటీపీ రావడం కోసమన్నా నేను మొబైల్ యూజ్ చేయాలి. అండ్ నేను టీమ్ లీడ్ కాబట్టి ఎనీ టైం నాకు చాలా నీడ్ వర్క్, చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా నా ఫోన్ ఎనీ టైం వర్క్ అవ్వాలి అండ్ వాట్సాప్ కూడా వర్క్ అవ్వాలి. అండ్ ఇక్కడ ఎక్స్ట్రా వాట్సాప్ వర్క్ అవ్వాలి అంటే VPN అనేది యాక్టివేట్ చేసుకోవాలి. మంత్లీ 500 ఎంత ఉంటుందంట. దాని బదులు నేను ఏం చేస్తున్నా అంటే బొటిమ్, BOTIM అనే యాప్ ఉంటుంది. అంటే ఇక్కడికిక్కడ నాకు ప్రిన్స్ ఇప్పుడు నార్మల్ కాల్స్ చేసుకోలేం, వాట్సాప్ కాల్ కనెక్ట్ అవ్వదు. అలాంటప్పుడు ఏం చేస్తామంటే బొటిమ్ అనే యాప్ వేసాము. సో ఇద్దరం ఇక్కడ లోకల్లో అందులో సేమ్ వాట్సాప్ లాగే కాల్స్ చేసుకోవచ్చు, చాట్ చేసుకోవచ్చు, డేటా మీద నడుస్తుంది అంతా. సో ఇది మన Dubai ముచ్చట్లు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ 1 lakh రూపీలో బాలి, సింగపూర్, మలేషియా ఎలా వెళ్ళాలి అనేది మన ప్రీవియస్ వీడియోస్ చేశాను, ఒక్కసారి చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. అండ్ కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. Okay, bye.